శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః, శ్రీ లక్ష్మీ నరసింహాయ నమః. ఈరోజు మనం తెలుసుకోబోయే విషయం పెంపుడు కుక్కలు. పెంపుడు కుక్కలు పెంచుకునే వాళ్ళకి అసలు ఏం జరుగుతుంది, అసలు పెంపుడు కుక్కల వల్ల వచ్చే ఫలితాలు ఏంటి, అసలు పెంపుడు కుక్కలు ఎందుకు పెంచుకోవాలి, పెంచుకోవడం వల్ల లాభాలు ఏంటి, నష్టాలు ఏంటి ఈరోజు తెలుసుకుందాం. చాలామంది కుక్కలను పెంచుకుంటారు. ఈ వీడియో పూర్తిగా చూడండి. పూర్తిగానే చూస్తేనే మీకు ఏంటి అనే విషయం అర్థమవుతుంది. పెంపుడు కుక్కడం వల్ల చాలా లాభం ఉంది, దట్టు నష్టం ఉంది. చాలా లాభము జరుగుతుంది, నష్టము జరుగుతుంది. అయితే ఏ విధానంగా పెంచితే శుభ ఫలితాలు ఇస్తుందో మనం చూద్దాం. మొదట ఈ పెంపుడు కుక్కల గురించి. మనం ఇంట్లో పెంచుకునే పెంపుడు కుక్క ఎప్పుడూ కూడా మనం ఏదన్నా చాలామంది జాతి అంటే ఇంట్లో పెరిగేటువంటి జాతి కుక్కలను తెచ్చుకొని పెంచుకుంటూ ఉంటారు. పెంపుడు కుక్కలు ఎప్పుడూ కూడా ఏ కుక్క అయినా సరే, అది ఊరి కుక్క అంటారు కదా, విలేజ్లో పెరిగే వీధి కుక్కలు కానీ పెంపుడు కుక్కలు కానీ ఏది పెంచుకున్నప్పటికీ ఇంటి బయటనే తప్పనిసరిగా ఉండాలి. శాస్త్రం చెప్పింది కుక్క ఎప్పుడూ కూడా ఇంటి బయట మాత్రమే ఉండాలి. ప్రధానం. మొదట అసలు ఇంటి బయట ఎందుకు ఉండాలి, ఇది నేను చెప్తుంది కాదు, సైంటిఫిక్గా కూడా చెప్పింది. జ్యోతిష శాస్త్ర శాస్త్ర ప్రకారం మన దైనందిక జీవితానికి సంబంధించిన అనేక శాస్త్రాలు ఉన్నాయి. ఈ శాస్త్రాల ప్రకారం ఎప్పుడో మనకి ఇవన్నీ చెప్పారు. ఎందుకు బయట ఉండాలి అంటే పెంపుడు కుక్క శరీరం ఉండేటువంటి శరీరంలో ఉండేటటువంటి వెంట్రుకలు రాల్చడం వల్ల ఒక్క వెంట్రుక లోపలికి వెళ్ళినా కూడా మానసిక అనారోగ్యం, తర్వాత శారీరక అనారోగ్యం, ఇవి రెండూ కూడా కలుగుతాయి. ఎందుకు అంటే పెంపుడు కుక్క జ్యోతిష ప్రకారం చూస్తే ఎలాంటి చెడు శక్తినైనా ఎలాంటి చెడు శక్తినైనా దాన్ని ఆపేటువంటి శక్తి పెంపుడు కుక్కకు ఉంటుంది. అదేవిధంగా నెగిటివ్ ఎనర్జీ నెగిటివ్ ఎనర్జీని ఏదాన్నైనా ఆపగలిగిన శక్తి పెంపుడు కుక్కకు ఉంటుంది. అదేవిధంగా దృష్టి దోషాన్ని సగం వరకు తగ్గించగలిగిన శక్తి పెంపుడు కుక్కకు ఉంటుంది. అయితే ఈ పెంపుడు కుక్క ఇంటి ముందు ఉండాలి. ఎప్పుడైతే దాని అది గ్రహిస్తుందో, దానితోటి మనం ఇంటరాక్ట్ అవుతామో, దానివల్ల కూడా అనారోగ్య పరిస్థితులు ఏర్పడడం జరుగుతుంది. అది జ్యోతిషపరంగా ఆ విధంగా. సైంటిఫిక్గా ఆ వెంట్రుక ఒకరి ఒకవేళ ఊపిరితిత్తులలోకి పోయిందంటే అస్తమా రోగానికి దారితీస్తుంది. ఇది సైంటిఫిక్గా చాలామంది చెప్తున్నారు. ఇకపోతే శాస్త్ర ప్రకారం సైన్స్ చెప్పింది ఏంటంటే ఆ యొక్క కుక్క, పెంపుడు కుక్క అయినా సరే వీధి కుక్క అయినా సరే, మల విసర్జన చేసిన తర్వాత దాని నాలుకతో మలద్వారాన్ని నాకడం వల్ల అందులో కంటికి కనబడని అత్యంత పొడవైనటువంటి క్రిమి ఉంటుంది. అది మనిషి శరీరంలోకి పోతే అనేక అనారోగ్యాలు సంభవిస్తాయని సైన్స్ ఎప్పుడో చెప్పడం జరిగింది. అందుకోసమే మల విసర్జనకు కుక్కను బయటికి తీసుకెళ్లాలని చాలామంది చెప్తారు, చాలామంది చేస్తున్నారు. అదేవిధంగా పెంపుడు కుక్క ఎప్పుడూ కూడా ఒక రకమైనటువంటి positive energy plus negative energy రెండూ జనరేట్ చేస్తుంది. అయితే పెంపుడు కుక్క విషయంలో లాభాలేంటి, నష్టాలేంటి ఇప్పుడు తెలుసుకుందాం. పెంపుడు కుక్క పెంచుకోవడం వల్ల లాభాలు మొదట చూద్దాం. పెంపుడు కుక్క అనేది మన రెమెడీస్ ప్రకారం, శాస్త్ర ప్రకారం, జ్యోతిష శాస్త్ర ప్రకారం కానీ, తర్వాత రెమెడీస్ అంటే పరిహార శాస్త్రంలో కానీ చెప్పడం ఏంటంటే, సంతానం లేని వారు ఒక కుక్కను పెంచుకుంటే ఖచ్చితంగా సంతానం కలుగుతుంది అని చెప్తారు ప్రధానంగా. రెండో విషయం ఏంటంటే, పెంపుడు కుక్క యజమాని యొక్క అనారోగ్య సమస్య ఏదైతే ఉందో అది తను గ్రహించి ఆ యొక్క అనారోగ్యానికి సంబంధించినటువంటి ఆ సమస్య యొక్క ప్రభావాన్ని తాను గ్రహించి యజమానికి ఆరోగ్యాన్ని ఇస్తుంది అనేది జ్యోతిష్యంలో చెప్పబడింది. ఖచ్చితంగా ఇది జరుగుతుంది. మూడవది, పెంపుడు కుక్క నెగిటివ్ ఎనర్జీని ఇంట్లోకి రాకుండా కాపాడుతుంది అని చాలా సందర్భాల్లో చెప్పడం జరిగింది, రుజువైన సందర్భాలు ఉన్నాయి. ఇకపోతే నాలుగవది, పెంపుడు కుక్కకు విశేషమైనటువంటి జ్ఞానం ఉంటుంది. ఆ జ్ఞానం వల్ల పెంపుడు కుక్క మనకు రావాల్సినటువంటి ఇబ్బందులు, అనారోగ్యాలను, కష్టాలను కొంతవరకు తను తీసుకోగలుగుతుంది అనే శాస్త్రంలో చెప్పడం జరిగింది. ఈ విధంగా దీనివల్ల ఈ నాలుగు లాభాలు ఉన్నాయి. ఐదు, రక్షణ. పెంపుడు కుక్క అంటే రక్షణ అంటే మానసిక స్థితి మనది నిర్భరంగా ఉంటుంది. అంటే పెంపుడు కుక్క ఉన్న ఇంట్లో ధైర్యంగా ఉంటారు మనుషులు. తర్వాత ప్రశాంతతను కలగజేస్తుంది. దాని ఆటపాటలతో కానీ దాని అది చేసే పనులతో కానీ ప్రశాంతత కలుగుతుంది మనుషులకు. ఇది మనం చెప్పుకోవచ్చు. జ్యోతిషపరంగా కొంత ప్రశాంతత ఏర్పడుతుంది పెంపుడు కుక్కతో. ఇకపోతే ఎనిమిది ఈ ఏడవ విషయం ఏంటంటే, పెంపుడు కుక్క కాలభైరవ స్వరూపం, స్వామివారి స్వరూపం కాబట్టి దానికి సేవ చేస్తే కూడా కాలభైరవ స్వామి అనుగ్రహం కలుగుతుంది అని చాలామంది చెప్తూ ఉంటారు. ఇకపోతే ఎనిమిదవది, ఈ పెంపుడు కుక్కను మీరు ఎంత జాగ్రత్తగా పెంచితే అంత సత్ఫలితాలు కూడా కలగడం జరుగుతుంది. అయితే పెంపుడు కుక్క విషయంలో తీసుకోవాల్సిన స్టాప్ చేయి. స్టాప్ చేయి.